అండి, కొత్త కస్టమరు బ్లౌజ్ తీసుకొస్తే వాళ్ళ చెస్ట్ లూజ్ అనేది ఏ రకంగా చూసుకోవాలి, వాళ్ళకి హయ్యర్ చెస్ట్ ఎక్కువ, అదేవిధంగా బాడీ తక్కువ, అలా ఎలా తెలుస్తుందని అడిగారండి. సో దానికోసం వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి plain blouse two by two one meter తీసుకొచ్చారు. ఇది వచ్చేసి దగ్గర దగ్గర మనకి ఫార్టీ సైజ్ ఉందన్నమాట. ఫస్ట్ నేను హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. హ్యాండ్స్ కోసం నేనైతే నాలుగు ఫోల్డింగ్ చేసేసుకుని, నాకు కింద పట్టీ కావాలి కదా, హెమ్మింగ్ పట్టీ. ప్లెయిన్ బ్లౌజ్ అంటే ఆల్మోస్ట్ హెమ్మింగ్ పట్టే ఉంటుంది పెద్దవాళ్ళకి. నేను ఒకటి పావు ఇంచు వెడల్పుతోటి అయితే క్లాత్ అయితే ఎగస్ట్రా ఉంచేసానండి. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి కింద ఖర్చులు వదిలేయండి, పైన ఒక మార్కింగ్ వేయండి, ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచు. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు మనం ఉల్టా తిప్పేసుకోండి, ఇలాగా బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని ఇలాగా పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు నాకు తొమ్మిది ఇంచులు వచ్చింది. తొమ్మిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ మూడున్నర ఇంచులు అయితే తీసుకోవాలి. ఇలా నేను చూపించినట్టు మూడున్నర ఇంచులు అయితే తీసుకోండి. ఇలా స్కేల్ తీసుకోండి, ఎల్ స్కేల్ అయితే బెస్ట్ అండి. ఎల్ స్కేల్ తోటి ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా మనకి మూడున్నర ఇంచులు ఉందో లేదో చెక్ చేసుకోవాలి. ఇలా క్రాస్గా తొమ్మిది ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి మార్కింగ్ వేసుకోండి. ఇలాగా వేసుకున్న తర్వాత ఆర్మ్ లూజు స్ట్రేట్గా చూసుకోండి, ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి. దీన్ని కూడా పైకి ఇలాగా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఈ కార్నర్ దగ్గర ఈ కార్నర్ దగ్గర ఒకటిన్నర కన్నా ఎక్కువ అంటే రెండించులు, తొమ్మిదో నెంబర్ కాబట్టి రెండించులు తీసుకోవాలి. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచే, ఈ సైజు ఆ సైజు అని ఏం లేదు. ఇప్పుడు నేను చూపించినట్టు కరువు స్కేల్ తోటి నీట్గా ఇలా కరువు తిప్పేసేయండి. తర్వాత ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని రెండించుల వరకు అయితే ఇలాగ ఎగస్ట్రా తీసుకోండి, సైడ్కి నాకు అతుకులు పడతాయి. ఇక్కడ కరువు తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకు వన్ ఇంచు. మళ్ళీ ఇలా నేను చూపించినట్టు నీట్గా ఇలా కరువు అనేది తిప్పేసుకోండి. తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి, ఇలా నేను చూపించినట్టు. ఓకేనా? ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నేను చూపించినట్టు కటింగ్ చేసుకోండి. ఈ సైడ్కి చూడండి,
ఇక నా సైడ్కి అతుకులు పడతాయండి, కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటాను. నేను ఇక్కడ చిన్న పొరపాటు చేశాను, ఎందుకంటే ఖర్చులు ఉంచుకోకుండా కట్ చేసాను, అందుకని కొంచెం అతుకులు ఎక్కువే పడతాయి. అంటే ఎంతైతే మనం కొలుచుకున్నామో అదే దాంతో కట్ చేసాను అనమాట బై మిస్టేక్లో. ఇక సైడ్కి అతుకులు పడతాయి, ఇప్పుడు సెట్ అయిపోతుంది మనకి. చూసుకుని కట్ చేసుకోవాలండి, తొందరపాటుగా చేస్తే ఇలాగే ఇబ్బంది పడుతుంది అనమాట. సో అయిపోయిందండి. ఇంకా హ్యాండ్స్ ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగు. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, కోరాస్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. ఇలా ఎల్ స్కేల్ తీసేసుకోండి. ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. ఇలా నేను చూపించినట్టు ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి, ఇలా మొత్తం కూడా. ఇక్కడ కూడా అంతే, కింద కరెక్ట్గా ఒక మార్కింగ్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచు తీసుకోండి.
నెక్స్ట్ వచ్చేసి చెస్ట్ లూజ్ అండి. మనకి కస్టమర్ కొత్త కస్టమర్ అనమాట. అప్పుడు మనం ఏం చేయాలంటే ఒకసారి
నెక్ కింద నుంచి చూసుకోవాలన్నమాట. సాగదీయకండి, సాగే కొద్దీ సాగిపోతుంది, అంటే మనం సాగదీసే కొద్దీ సాగిపోతుంది. ఇరవై ఒకటి వచ్చిందండి. ఇరవై ఒకటి అంటే మనకి దగ్గర దగ్గర పదిన్నర ఇంచులు అనమాట. ఫ్రంట్ పార్ట్ దగ్గర కూడా ఒకసారి చెక్ చేస్తున్నాను, ఇక్కడి నుంచి ఇక్కడ పట్టుకుని ఎంత వస్తుంది ఏంటనేది. ఇక్కడ వచ్చేసి దగ్గర దగ్గర పది మీద రెండు పది పది ఇంచులు వచ్చింది కరెక్ట్గా. మనం కొంచెం సాగదీసి పట్టుకున్నా కూడా పది ఇంచులే వచ్చింది. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచు కలిపినా కూడా పది ఇంచులే వస్తుంది. సో నేను ఫైనల్గా అయితే పది ఇంచులకి అయితే తీసుకుంటున్నాను చెస్ట్ అనేది. ఇలా బ్లౌజ్ బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో పెట్టుకుని కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఫస్ట్ కస్టమర్ వస్తే మీరు ఇలాగే చెక్ చేసుకోవాలండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగ నేను చూపించినట్టు ఇప్పుడు కూడా ఒకసారి అయితే చెక్ చేసుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. అంతే పది ఇంచులండి, పది ఇంచులు అయితే వచ్చింది. పది ఇంచులకి మార్కింగ్ వేద్దాం, ఓకేనా. వెనకాల నుంచి ఫ్రంట్ నుంచి ప్రతి చోట ఒక నాలుగైదు సార్లు కొలుచుకుంటే సరిపోతుంది. మళ్ళీ మళ్ళీ కస్టమర్ వచ్చినప్పుడు మీకు ఇబ్బంది ఉండదు. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు, పది ఇంచులు అయిపోయింది. తర్వాత వచ్చేసి బ్లౌజ్ హైట్ పైన కింద డాట్ ఉంటుంది కదా, పైన ఖర్చులతో కలిపి, కింద ఆల్రెడీ ఖర్చులు వదిలేసాను, పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసేయండి ఇలాగా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఈ పైన కూడా పది ఇంచులకైతే మార్కింగ్ వేయండి, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇప్పుడు స్కేల్ తీసేసుకోండి, ఇలాగ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. ఇప్పుడు నెక్ విడత వచ్చేసి రెండున్నర ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం పావు ఇంచు. నెక్ డీప్ తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజులో వీపు పాటు హైటు, వీపు పాటు హైటు కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి ఇలాగా. కింద వచ్చేసి మూడు పావు దాకా తీసుకోవచ్చు. నేనైతే మూడు ఇంచులే తీసుకుంటున్నాను, ఎందుకంటే సాగుతుంది మళ్ళీ నెక్, ఇది టూ బై టూ పీస్ కదా, నేను మూడు ఇంచులే తీసుకుంటున్నాను. ఇలా క్రాస్గా లైన్ వేసుకుని కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇప్పుడు చిన్న షోల్డరు విడ్త్ ఎంత వచ్చిందో పై మన నెక్ పక్కన ఒక పావు ఇంచు ఖర్చు ఉంచుకున్నాం కదా, అక్కడి నుంచి మార్కింగ్ వేసుకోవాలి. ఫుల్ షోల్డర్ నాకు ఆరు ఇంచులు వచ్చిందండి. సో ఇక్కడ కూడా ఆరు ఇంచులకు మార్కింగ్ వేస్తున్నాను. డౌన్ వచ్చేసి ఆరున్నర ఇంచులు. చూద్దాం, ఆరున్నర ఇంచులు మ్యాచ్ అవ్వాలి కదా, మ్యాచ్ కాకపోతే కిందకో పైకో అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత ఈ కార్నర్ దగ్గర మనం ఒకటిన్నర ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలాగా, ఓకేనా. కర్వ్ అనేది తిప్పేసుకుని నేను చూపించినట్టు గీత కింద నుంచి ఇలా కొలుచుకుంటూ వెళ్ళండి. నాకు వచ్చేసి తొమ్మిది ఇంచులకైతే మ్యాచ్ చూస్తాను, తొమ్మిది ఇంచులకు మ్యాచ్ అవ్వాలి.
నాకు మ్యాచ్ అవ్వలేదండి తొమ్మిది ఇంచులకి. సో నేను ఏం చేస్తానంటే కొంచెం అడ్జస్ట్మెంట్ అనేది చేస్తానన్నమాట. కిందకి పైకి దింపుకోవాలి. సో ఇప్పుడు నేను వచ్చేసి ఇంకోసారి చెక్ చేస్తున్నాను. అంటే ఒక్క గీత రెండు గీతలు అటు ఇటుగా ఉంది. అసలు మనం కరెక్ట్గా తీసుకున్నాం లేదా అని చెక్ చేస్తున్నాం. పది ఇంచులు అనేది ఇక్కడికి వచ్చిందండి పది ఇంచులు, ఇప్పుడు సెట్ అవుతుంది. అలా చూసుకుంటూ ఉండాలి. పైన కింద పది ఇంచులు తీసుకున్నా కూడా మధ్యలో కూడా పది ఇంచులు తీసుకున్నామా చెస్ట్ లూజ్ అనేది చెక్ చేసుకోవాలన్నమాట. ఇన్నిసార్లు ఎందుకంటే కొత్త కస్టమర్ కాబట్టి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేయండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు. సో నాకు వచ్చేసి ఎనిమిది పావు అలా వచ్చింది. డాట్ కోసం వన్ ఇంచ్ కప్పితే తొమ్మిది పావు, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇలాగ చూసే నెక్ ఉంది కదా, ఈ నెక్ అనేది ఇలాగ సగం కింద ఫోల్డ్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇలా చెక్ చేసుకోవాలన్నమాట. సో నాకు సరిపోయింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ అన్నమాట. కోరాస్ మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. ఇప్పుడు ఎలాగైతే బ్యాక్ పార్ట్ మార్కింగ్ ఉందో సేమ్ అదే విధంగా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కోసం కూడా యాజ్ టీజ్గా మార్కింగ్ వేసుకోవాలి. ఏ మాత్రం మార్పు ఏం చేయొద్దు, యాజ్ టీజ్గా మార్కింగ్ వేసుకోండి. ఈ సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి ఇలాగా నేను చూపించినట్టు. అదే ప్రిన్సెస్ కట్ అయితే one and half inch one inch అలా తీసుకోవాలి చెస్ట్ సైజుని బట్టి. కింద కూడా ఇలా మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నేను చూపించినట్టు నీట్గా ఇలా మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఎల్ షేప్ దగ్గర ఇలాగ గట్టిగా ప్రెస్ చేయండి. ఇక్కడ కూడా అంతే. ఇది తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇక్కడ ఇలాగా నేను చూపించినట్టు ఎల్ షేప్ ఇచ్చేసేయండి. ఇలాగా ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసేసుకోండి. ఒక హాఫ్ ఇంచు లోతు అనేది తీసేసుకోండి. ఇలాగా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. వదిలేసుకుని మనం తీసుకున్న ఫ్రంట్ పార్ట్ హైట్ వచ్చేసి ఇలా ఉల్టా తిప్పేసుకోండి. ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద షేప్ బెల్ట్ ఖర్చులతో కలిపి చెక్ చేసుకోండి. ఇలాగ తీసుకుని ఇలా చెక్ చేసుకుంటే పదకొండు ఇంచుల దాకా వచ్చింది, పదకొండు పావు వచ్చింది. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పదకొండు పావుకి మార్కింగ్ వేసుకున్నాను. ఇప్పుడు స్కేల్ తీసేసుకుని ఎల్ స్కేలు మన వైపుకి ఒక లైన్ ఉంది కదా, అక్కడ కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇలాగా ఇలా కరెక్ట్గా లైన్ వేసేసుకుని ఈ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మధ్యన డిఫరెన్స్ రెండున్నర ఇంచులు ఉండాలి, ఎందుకంటే అక్కడ షేప్ బెల్ట్ వస్తుంది అనమాట. రెండున్నర అయితే సరిపోతుంది. ఇప్పుడు నెక్ రౌండ్గా ఒకసారి చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. ఇలా పట్టేసుకుని నెక్ రౌండ్ ఇలా కూడా మార్కింగ్ వేసుకోవచ్చు. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకున్నాను అనమాట. కొంచెం ఇలా క్రాస్గా మార్కింగ్ వేయండి ఇలా నేను చూపించినట్టు. ఇప్పుడు కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసేయండి. ఇలాగ కరువు అనేది తిప్పేసుకుని చూడండి మొత్తం కరెక్ట్గా వచ్చిందా. నెక్ రౌండ్ కూడా ఒకసారి చెక్ చేద్దాం, రౌండ్ కరెక్ట్గా వచ్చిందో లేదా అని. సో నాకైతే కరెక్ట్గానే వచ్చింది. ఇలా పట్టేసుకుని ఇలా చూసుకోవాలన్నమాట. సో నాకు కరెక్ట్గానే వచ్చిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇలా పట్టేసుకోండి ఇలా కరెక్ట్గా. ఇక్కడ ఉక్స్ పెట్టేసుకోండి. ఉక్స్ పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి పైన షోల్డరు కుట్టు దగ్గర నుంచి చూసుకోండి నెక్ డీప్ వరకు ఎంత వచ్చింది ఏంటనేది. ఇలా చూసుకుంటే నాకు వచ్చేసి ఆరున్నర ఇంచులు అయితే వచ్చిందండి. అంటే ఆరున్నర ఇంచులు తీసుకుంటే సరిపోతుంది, ఇంకెక్కువ అవసరం లేదు, ఎందుకంటే ఇది మనకి ప్లెయిన్ బ్లౌజ్ కదా అందుకుని. సో ఇప్పుడు వచ్చేసి నెక్ దగ్గర నుంచి కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేయండి. మన వైపు నుంచి రెండున్నర, డాట్కి డాట్కి మధ్యన gap one one inch, dot height ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి ఇలాగా నేను చూపించినట్టు. ఇలాగా ఇలా షేప్ ఇచ్చేసి నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండిట్ల మధ్యలో ఒక మార్కింగ్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో మార్కింగ్. ఇలాగ క్రాస్ ఎక్కువ వచ్చింది చూసారా, ఎందుకంటే మనకి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి డిఫరెన్స్ అనేది ఉందన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి.
ఇంకా ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా అయిపోయింది. తర్వాత షేప్ బెల్ట్ అండి. బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలాగ బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని సైడ్ జాయింట్ వైపుకి ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకుందాం. మనం కట్ చేసేటప్పుడు చూసుకున్నాం, అయినా సరే మళ్ళీ ఇంకోసారి చూసుకోవాలి. షేప్ బెల్ట్ కట్ చేసే ముందు ఒక పావించి టేపుని పైకి వదిలేయండి. ఇలాగ ఒక పావించి టేపుని పైకి వదిలేస్తే మనకు వచ్చేసి రెండున్నర ఇంచులు అయితే వచ్చింది. రెండున్నర కన్నా ఒక గీత ఎక్కువే వచ్చింది. ఓకేనా? ఇప్పుడు ఇది వచ్చేసి కూర ఉన్న క్లాత్ వచ్చింది కదా, ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి కట్ చేసేద్దాం. మనం నడుము దగ్గర పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ కూడా అంతే, పొడుగు వచ్చేసి పదిన్నర ఇంచులు తీసుకుందాము. చూడండి ఇలాగా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని పొడుగు వచ్చేసి ఇక్కడ చూడండి ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. పొడుగు వచ్చేసి ఒక పదకొండు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఫార్టీ కదా, పాతకు పదకొండు ఇంచులు అలా తీసుకుంటే సరిపోతుంది. ఇలా పొడుగు వచ్చేసి పదకొండు ఇంచులు తీసుకున్నాను. సైడ్ జాయింట్ వైపుకి రెండు మీద ఆరు గీత. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి హైట్ తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, టేప్ని ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేను, ఎందుకంటే పావించు ఖర్చులు కావాలి మనకి, పైన పావించు ఖర్చు కింద పావించు ఖర్చు కోసం. సో నాకు వచ్చేసి మూడున్నర ఇంచులు తీసుకున్నాను, షేప్ దగ్గర రెండున్నర అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. చూస్తూ కనిపిస్తుంది కదా మీకు. సో మనం ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకొక లేయర్ కావాలి కానీ మన దగ్గర లేదు క్లాత్. ఈ ఫార్టీ ప్లస్ సైజ్ వస్తే కరెక్ట్గా వన్ మీటర్ సరిపోతుందండి, అంతకు మించి మనకి ఎక్కువ అంటే తక్కువ పట్టదనమాట, ఇంకా ఎక్కువే పడుతుంది కాబట్టి. నేను వేరే క్లాత్ తోటి అయితే షేప్ బెల్ట్ ఇంకొక రెండు లేయర్స్ కట్ చేయాలి. ప్లెయిన్ బ్లౌజ్ కదా, ఒక లేయర్ మన దగ్గర ఉంది, ఇంకొక లేయర్ కట్ చేయాలి. సో ఇక్కడ చూస్తున్నా సరిపోతే ఇదిగోండి సరిపోతుంది, ఒక లేయర్ అయితే వచ్చేస్తుంది మనకి. మధ్యలో ఇంకొక లేయర్ వేయాలండి, మిడిల్లో మళ్ళీ మళ్ళీ ఇంకొక లేయర్ వేయాలి. ఓకేనా? ఇది బయట కనిపించే లేయర్ ఒకటి, అడుగు భాగంలో కనిపించే లేయర్ ఒకటి, అది ఇది కాకుండా మధ్యలో ఇంకొక లేయర్ ఉంటేనే దలసరిగా ఉంటుంది. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నేను చూపించినట్టు నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అంతేనండి. చూసారు కదా ఎంత బాగా ఫినిషింగ్ ఫిట్టింగ్ వచ్చేలాగా బ్లౌజ్ అయితే రెడీ చేసామో. సో వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మనకి క్రాస్ పట్టి కావాలి, ఉన్న క్లాత్లోనే ఇంకా క్రాస్ పట్టి ఇలా క్రాస్గా కట్ చేస్తున్నాను నేను, ఇలా చక్కగా. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా క్రాస్గానే కట్ చేసుకోవాలి. అంతేనండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా క్రాస్గా కట్ చేసేయండి ఇలాగా. ఇటు సైడ్ కూడా అంతే. సో అంతేనండి. చూసారు కదా సింపుల్ మెథడ్లో ప్లెయిన్ బ్లౌజ్ కటింగ్. అదే కొత్తగా వస్తే మాత్రం మనకి కస్టమరు ఇలా చూసుకోవాలన్నమాట చెస్ట్ లూజ్ అనేది. సో నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మనకి ఈజీగానే అయిపోతుంది, ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఫస్ట్ టైం వస్తేనే ఈ కొలతలన్నీ చూసుకుంటాం ఉంటుందన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.